ములక్కాయ వంకాయ అయితే కర్రీ వండబోతున్నా.
మొలకాయ వంకాయ కర్రీయా?
టమాటా వేసి అందుకోసం గిన్నె పెట్టుకుని కూర గిన్నె ఆయిల్ అయితే వేసేస్తాను. ఇదిగో ములక్కాయ వంకాయ టమాటా వేసి అయితే వండబోతున్నాను చూడండి. కొంచెం వేడండి కరివేపాకు. ఏంటయి ఆవాలు చెప్పవా?
నేను అదే అనుకున్నా.
చెప్పాలనుకుంటాం కాదు. నీళ్ళు ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి అయితే వేసేద్దాం. ఇదైతే ఫ్రై అయ్యాక వంకాయలు టమాటాలు కూడా వేసేయాలి. చూపించు ఏమో అవునులే.
టమాటో పడిపోయింది.
ఇప్పుడు టమాటాలు వంకాయలు కూడా వేసేసుకోవాలి.
మనం అయిపోరు కదా.
పడవు.
ఇప్పుడు టమాటాలు వంకాయలు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం సరిపడంగా ఉప్పు అయితే వేసేసుకోవాలి. రుచి సరిపడంగా ముందుగానే వంకాయ ముక్కల్లో అయితే ఉప్పు వేసేసుకుంటే మనకి వంకాయ ముక్కలు బేగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఓకేనా? మీకే నేర్పిస్తున్నాను. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుని ఇదైతే బాగా చక్కగా మగ్గనిచ్చేయాలి, అదే ఫ్రై అయిపోవాలి.
ఒకటినా
ఇవ్వండి, మనకు వంకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినట్టు.
బాగా ఫ్రై అయిపోయాయి. అసలు వంకాయ మొక్కలు నల్లగా అయిపోయాయి. ఆయగొండ వంకాయ మొక్కలు.
ఉప్పు అయితే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనమైతే పసుపు కారం అయితే వేసుకుందాం.
కొంచెం పసుపు, కొంచెం కారం.
ఇప్పుడు మనం గ్రేవీకి సరిపడంగా వాటర్ అయితే వేసుకోవాలండి. ఇంకొన్ని వాటర్ వేసుకున్నాం, ఎందుకంటే ములక్కాయలు ఉడకాలి కాబట్టి మనకి. ఈ ఇంకా కొన్ని వాటర్ ఎక్కువ వేసుకున్నాం, ఎందుకంటే ములక్కాయలు మనకు ఉడకాలి కాబట్టి వేసుకున్నాం. ఇప్పుడు ములక్కాయలు అయితే వేసేస్తున్నాం.
చూడండి, ఇదిగోండి ములక్కలు కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనకి కూర ఇంకా దగ్గర ఉడికిపోయేలాగా మూత అయితే వేసేసుకుని మండ వేసుకోవాలి. కూర అయితే ఉడికిపోయిందో లేదో చూద్దామండి. చూసారా చక్కగా ఉడికిపోయింది కూర. చక్కగా స్మెల్ బాగా వచ్చేస్తుందా? ఎక్కువ తిప్పకూడదండి మనం, తిప్పితే ములక్కాయ బద్దలైపోద్ది, రెండు బద్దల కింద అయిపోద్ది అన్నమాట. చూసారా బాగా ఉడికిపోయి ములక్కాయ. చూసారా ఎంత బాగా ఉడికిపోయింది ములక్కాయ.
గట్టిగా మసాలా.
మూత అయితే వేసేసుకుని స్టవ్ అయితే కట్టేద్దామండి. ఒక పక్క ఒక పక్కన రైస్ అయితే పెట్టేస్తానండి. డాడీ అనుకుంటాడు మా ఆవిడ ఇవ్వాలి ఏం కూర వండింది అనుకుంటాడు, కానీ పూట గడవాలంటే ఏదో కూర వండాలి కదా.
రెడీ.
ఇదిగో బా చిన్న వాటర్ తీసుకురా, వాటర్ బాటిల్. నోరు చేతి పోయిందా? చేదుగానే ఉందా? చేదుగానే ఉందా? గొంతుకులో పట్టింది అనుకుంటా రొంప. మంచిది. మన చెట్టియే పొద్దున కోసా.
అలా పాస్టర్ గారు దారెక్కువ
ఇగో వాటర్ సాయంత్రం పోయి ఇగో
పనసకాయ పట్టుకెళ్ళదండి అలాగా.
పెట్టుకెళ్ళాం.
పట్టుకెళ్ళిపోయానమ్మా.
మరి వాసన వస్తుందా?
మామిడికాయలు ఒక ఐదు మామిడికాయలు ఒక పనసకాయ వేసి పట్టుకెళ్ళాను. అలా తినలేదంట.
పర్లేదంటారా?